జాతిపిత గాంధీ మహాత్ముని జయంతి వేడుకలు నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో జనసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
జనసేన నాయకులు గునుకుల కిషోర్ మాట్లాడుతూ స్వేచ్ఛా వాయువులు ఒకరి సొత్తు కాదని, అందరికీ వాటిపై హక్కుందని, స్వాతంత్ర్యం అనంతరం కూడా ముస్లిం మతస్థుల కోసం నిరాహార దీక్ష చేసి మత సామరస్యం చాటిన మహనీయుడు గాంధీ అని, మహిళా సాధికారతకు కృషి చేసిన సామాజికవేత్త, గ్రామ స్వరాజ్యం సాధించినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపిన బాపూజీ మార్గంలో నడుస్తున్న మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారు మహిళలకు సాధికారత రావాలని, గ్రామ స్వరాజ్యం సాధించాలని చెప్పి ఎన్నో ముఖ్య అంశాలని ప్రజలకు సూచించారు. ఆయన మార్గంలో నడుస్తున్నటువంటి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనకు మేమందరం కూడా కలిసి పనిచేస్తామని తెలియజేస్తున్నాను. జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ. జై హింద్, జై జనసేన.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.